హాయ్ అండి, welcome back to my channel Maruti Educational World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఇవి అభ్యసన వనరులకు సంబంధించినవి, మూల్యాంకనానికి సంబంధించిన బిట్స్ అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్. అయితే ఇప్పుడు మనం బిట్స్లోకి వెళ్ళిపోదాం. కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై బాలల భావి విద్య ఆధారపడి ఉంటుంది అని నిర్వచించింది ఎవరు? ఎవరు అని అంటే ఫ్రోబెల్ అండి. Number one answer. School అనే ఆంగ్ల పదం స్కూల్ అనే ఏ పదం నుండి వచ్చింది? గ్రీకు పదం నుండి వచ్చింది. సహజమైన భావాలను ఆచరణలోకి తేవడమే దీని లక్ష్యం. పాఠశాల శిబిరం లక్ష్యం అన్నమాట అదే. విద్యార్థుల్లో కోరిన రీతుల్లో అభివృద్ధిని తీసుకురావడానికి అవసరమైన కార్యక్రమాన్ని అందించే ప్రత్యేక వాతావరణం పాఠశాల అని నిర్వచించింది ఎవరు? John Dewey. Greek భాష ప్రకారం స్కూల్ అనే పదానికి అర్థము విరామం. సంఘీకరణం అన్నది పిల్లలు మరియు పెద్దలు దీని నుండి నేర్చుకోవాల్సిన ప్రక్రియ. దేని నుండి నేర్చుకోవాల్సిన ప్రక్రియ అంటే కుటుంబము, సమవయస్కులు, పాఠశాల, వీటన్నిటి నుండి నేర్చుకోవాల్సిన ప్రక్రియనండి సంఘీకరణం అన్న. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. కింది వాటిలో భౌతిక వనరులు ఏవి? ఇవన్నీ భౌతిక వనరులేనండి. Fourth one answer. కింది వాటిలో పాఠశాలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? విద్యార్థికి సమగ్రమైన అభ్యసన వనరు. ఇది సరికాని ప్రవచనం అనమాట. నెంబర్ వన్. భారతదేశంలో రేడియోలో పాఠాలను తయారు చేస్తున్న సంస్థ ఏది? సిఐఈటి. మన దేశంలో టీవీ ద్వారా విద్యా కార్యక్రమాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభమయ్యాయి. ఈ క్రింది వానిలో అతి విస్తృతమైన పరిధి కలిగింది మూల్యాంకనం. మూల్యాంకనాన్ని మొత్తం విద్యా వ్యవస్థలో అంతర్భాగంగా పేర్కొన్నది కొఠారీ కమిషన్. ఈ క్రింది వానిలో మాపనోకరణము పరీక్ష. మూల్యాంకన దశలలో మొదటిది బోధనా లక్ష్యాలను గుర్తించి ఎంచుకోవడం. మూల్యాంకనం అనేది నిరంతరమైనది, సమగ్రమైనది. Fourth one answer. కనీస అభ్యసన స్థాయిల రూపకర్త R H Dave. Second one answer. కనీస అభ్యసన స్థాయిలను సాధించడం అంటే సామర్థ్యాల్లో ఇంత శాతం సాధించడం, ఎయిటీ పర్సెంట్. తరగతి గదిలో పాఠ్యాంశ బోధనకు ముందు చేసే మూల్యాంకనము లోప నిర్ధారణ మూల్యాంకనం. తరగతి గదిలో జరిగే మూల్యాంకనం రూపణ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం. పాఠ్యాంశ బోధన తర్వాత అందించే మూల్యాంకనం సంగ్రహ లేదా సమగ్ర మూల్యాంకనం.
ఈ కింది వాటిలో పాండిత్య పరీక్షలకు ఉదాహరణ పాఠశాల పరీక్షలు. ఒక ఉపాధ్యాయుడు ఏడవ తరగతి వార్షిక పరీక్షలకు ముందు సొంతంగా ప్రీ ఫైనల్ టెస్ట్ను రూపొందించాడు. ఆ టెస్టులోని ఏ ప్రశ్న బోర్డు పరీక్షల్లోని ప్రశ్నాపత్రంలో చోటు చేసుకోలేదు. ఇందులో లోపించింది ఏంటి అంటే తన సొంతంగా ప్రీ ఫైనల్ టెస్ట్ రూపొందించాడు. అయితే ఆ టెస్టులో వచ్చిన ప్రశ్న ప్రశ్నలు ఏ ఒక్కటి కూడా బోర్డు ప్రశ్న పత్రాల్లో రాలేదు. ఇందులో లోపించింది ఏంటి అంటే సామ్య సప్రమాణత లోపించింది. Number one answer. ఒక సమూహానికి ఒకసారి ఒక పరీక్ష నిర్వహిస్తే సగటు మార్కులు వచ్చాయి, మరోసారి నిర్వహించినా అవే మార్కులు వచ్చాయి.
యాభైకి ఇరవై ఐదు.
ఇందులో ఉన్న లక్షణం విశ్వసనీయత. Second one answer. ఒక అంశాన్ని ఎప్పుడు పరీక్షించినా ఒకే రకమైన ఫలితాన్ని ఇవ్వడము విశ్వసనీయతే. ఒక పరీక్షను రాసిన సమాధాన పత్రాన్ని ఒకరికంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు మదింపు చేసినా ఒకే రకమైన ఫలితం వస్తే దానిలో ఉన్న లక్షణం లక్ష్యాత్మకత. థర్డ్ వన్, వ్యాసరూప ప్రశ్నలోని ప్రధాన లోపం లక్ష్యాత్మకత ఉండదు. జేఎంలీ ప్రకారము ప్రస్తుతం ఉన్న పరీక్షల్లో విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షించడానికి ఉపయోగపడే ఉత్తమమైన ప్రశ్న ఏది? బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు ఉత్తమమైనవి అనమాట. ఈ ప్రశ్నలో వికర్షణీయాలు ఉంటాయి. బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నల్లో వికర్షణీయాలు ఉంటాయి. మామిడి ఫలం గులాబీ ఈ ప్రశ్న దేనికి సంబంధించింది? సాదృశ్య ప్రశ్నకి సంబంధించింది. ఒక ప్రశ్న ఒక ప్రశ్న కఠినమైందో సులభమైందో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం అంశ విశ్లేషణ. థర్డ్ వన్ ఆన్సర్ అన్నమాట. ఇవి అభ్యసన వనరులకి సంబంధించినవి, అలాగే మూల్యానికి మూల్యాంకనానికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఇవి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి. ఇంపార్టెంట్ టాపిక్స్, ఇలాంటి బిట్ బిట్స్ యొక్క వీడియోస్ కూడా ప్లేలిస్ట్లో సబ్జెక్ట్ వారీగా ఉంటాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.